హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ అయిన జొన్నలతో పిట్టు తయారు చేసుకుందామండి. చూసారు కదా, పిట్టు అనమాట. దీని పేరు పిట్టు అంటారు. జొన్నలతో తయారు చేస్తారు. ఇది మా నాయనమ్మ చేసి పెడుతూ ఉంటుంది అనమాట. దీనివల్ల చాలా బలం వస్తుంది అనమాట. చిన్నపిల్లలకైనా ఎవరికైనా సరే చాలా healthy food అనమాట ఇది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. చూస్తున్నారు కదా, ఒకసారి ఈ వీడియోని ఫుల్గా చూడండి, అప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. దీనిలో చక్కగా నెయ్యి వేసుకొని తింటే చాలా బలం వస్తుంది అనమాట. పిల్లలకి కూడా చక్కగా రోజుకు ఒకటి ఇస్తే చాలా బలం వస్తుంది పిల్లలకి. చూస్తున్నారు కదా, మీకు నెయ్యి ఎలా చేసుకోవాలి ఇంట్లోనే అనేది కూడా మన వీడియోస్లో ఉంది, కావాలంటే దాన్ని కూడా చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం జొన్నలు ఉంటాయి కదా, జొన్నల్ని నైట్ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుంటే పొద్దునకల్లా చక్కగా నానిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా వీటన్నిటిని నీట్గా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ వడగిన్నె ఉంటుంది కదా, దానిలో అట్లా చేసుకోవాలన్నమాట. వాటర్ మొత్తం పోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్ ఉంటుంది కదా, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని దానిలోకి అవి వేసేసుకుందాము. తడి ఏమి ఉండకూడదండి జొన్నల్లో మాత్రం. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకుంటే నీళ్ళు మొత్తం పోతాయి కదా. ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత 2 ఇలాచీ వేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాచీ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను ఒకసారి. ఇప్పుడు మీకు రుచికి సరిపడా బెల్లం వేసుకోండి. నేనైతే కుందిలో హాఫ్ వేస్తున్నానండి, మీ ఇష్టం అనమాట, మీ రుచిని బట్టి వేసుకోండి. చూస్తున్నారు కదా, మళ్ళీ బెల్లం వేసుకొని కొంచెం మెత్తగా నలుపుకొని బెల్లం వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక ఇడ్లీ పాత్ర తీసుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకొని నేను ఒక చెంబు వాటర్ పోసుకుంటున్నాను. పోసుకున్న తర్వాత మామూలుగా ఇడ్లీ రెడీ చేసుకుంటాం కదండి, అదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ప్లేట్లు కింద ప్లేట్ వదిలేస్తున్నాను నేను. కింద ప్లేట్ వదిలేసి దాని మీద ప్లేట్ మీద నెక్స్ట్ ప్లేట్లో దీని మీద కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను. నెయ్యి రాసుకొని నేను చూపిస్తున్న విధంగా రాసుకోవాలండి నెయ్యి. చూస్తున్నారు కదా, ఇలా రాసుకున్న తర్వాత, ఇలా రాసుకొని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని ఇడ్లీలాగా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం బెల్లం వేసుకుంటే ఇలా వస్తుంది. మీకు బెల్లం కొంచెం తక్కువే అనుకుంటే కొంచెం పొడిలాగా వస్తుంది, అదైనా ఉడుకుతుందండి, ఇబ్బంది ఏం లేదు. చూస్తున్నారు కదా, కొంచెం బెల్లం తక్కువే వేసుకోండి, అప్పుడైతే ఇంకా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా సెట్ చేసుకొని ఇలా పెట్టేసుకోవటమే. చూసారు కదా, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి అండి. అలా అది నాకైతే 3 ప్లేట్స్ వరకు వచ్చినాయి అన్నమాట. మీరు దీన్ని ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలానే మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం దీన్ని దీనిలో పెట్టేసుకుందాము, ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్న తర్వాత దాని మీద మూత కూడా పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఆ ఇడ్లీ పాత్రని దాని మీద పెట్టేసుకుందాము. సిమ్లోనే పెట్టుకుని బాగా ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇది పాత్రలో పెట్టుకుని సిమ్లోనే పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఉడికిపోయిందో లేదో ఇప్పుడు చూద్దాము ఒకసారి. చూసారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఒకసారి మనం చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఎంతో హెల్దీగా, ఎంతో టేస్టీగా, చాలా బలాన్ని ఇచ్చే జొన్నలతో పిట్టు అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అలానే ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. చాలా బలం వస్తుందండి పిల్లలకి కూడా. ఒకసారి ట్రై చేయండి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మా న్యూ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. చూసారు కదా, దీనిలో ఎంత ఎక్కువ నెయ్యి వేసి పెడితే అంత బలం వస్తుంది అనమాట పిల్లలకి. చూస్తున్నారు కదా, చాలా healthy food అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చక్క పిల్లలకి ఈవినింగ్ ఇంటికి వస్తారు కదా స్కూల్ నుంచి, అప్పుడు చక్కగా ఒక బౌల్లో నెయ్యి వేసి ఇది ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారు. స్వీటే కదా, హ్యాపీగా తినేస్తారనమాట. ఒకసారి ట్రై చేయండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా friends, thanks for watching this video. Thank you.